పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురజాల నియోజకవర్గంలోని మసీదుల్లో నమాజు చదివించే ఇమాం మౌజన్లు ఎప్పటినుండో ఆగిపోయిన తమ గౌరవ వేతనాలు మైనార్టీల ఆత్మీయ బంధువు గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అవి రావడానికి కృషి చేసినందుకు కృతజ్ఞతగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని ముస్లిం సాంప్రదాయమైన చౌకం టోపీతో సత్కరించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేక దువా చేసి ధన్యవాదాలు తెలపడం జరిగింది. యాస్టరిస్క్ ఈ సందర్భంగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ముస్లిం సోదరులకు స్వర్ణయుగంలా ఉండేదని, చంద్రబాబు గారి నేతృత్వంలో ముస్లిం మైనార్టీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడటం జరిగింది. రంజాన్ తోఫా, దుల్హన్, మైనారిటీ రుణాలు, విదేశీ విద్య, కుట్టు శిక్షణ, మిషన్లు, చంద్రన్న బీమా, ఇమాం మోజన్లకు జీతాలు, ఖబరస్తాన్ ప్రహరీ గోడ నిర్మాణాలు, రంజాన్ నెలలో మసీదులు సుందరీకరించుకోవడానికి పదివేల చొప్పున అందించడం తదితర సంక్షేమ కార్యక్రమాలు. మన నియోజకవర్గంలో అయితే షాదీ ఖానాల నిర్మాణాలకు, మదర్సా నిర్మాణాలకు, ఈద్గా నిర్మాణాలకు, ఖబరస్థాన్ ప్రహరీ గోడలకు నిధులు అందించడమే కాక భారతదేశంలో ఈ ఎమ్మెల్యే చేయని విధంగా హజ్కి వెళ్లే ముస్లిం సోదరులకు తన స్వంత డబ్బులు తలా లక్ష రూపాయలు చొప్పున ఇచ్చి నలభై మూడు మందిని పంపించడం జరిగింది. ఇన్ని రకాల పథకాలు అమలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిది. రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ తుంగలో తొక్కి మైనార్టీలకు తీరని అన్యాయం చేశాడు. రాష్ట్రంలో మరియు మన నియోజకవర్గంలో మైనార్టీల మీద దాడులు కూడా చేసి రాక్షసానందం పొందారు. ఇప్పుడు మరలా రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, ఎక్కడా దాడులు జరగకుండా రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని అందిస్తూ ముస్లింల పక్షపాతి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వైసీపీ హయాంలో ఘోరంగా నాశనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి, పేద వర్గాలను సంక్షేమ పరంగా అభివృద్ధి చేయడానికి పూనుకొని జగన్ ప్రభుత్వంలో ఆగిపోయిన మౌజన్ ఇమాం జీతాల కోసం తొలి విడతగా నలభై ఐదు కోట్లు విడుదల చేసి ఇప్పుడు మరల తొంభై కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్నిది. మన గురజాల నియోజకవర్గంలోని అరవై నాలుగు మసీదుల గాను లక్షా ఎనభై వేలు రూపాయలు చొప్పున ఒక కోటి పదిహేను లక్షల ఇరవై వేల రూపాయలు వారి వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను మరియు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడానికి విచ్చేసిన ఇమాం మౌజన్లకు, మత పెద్దలకు, ముస్లిం సోదరులందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటానని, పేద ముస్లిం సోదరులకు ఇళ్ల స్థలాలతో పాటు ఇమాం మౌజన్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు కట్టించి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతానని, మీరు కూడా పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే నాయకుడిని గుర్తించి ముస్లిం సమాజంలోకి తీసుకెళ్లి అండగా ఉండాల్సిన అవసరం, బాధ్యత మీపై ఉందని అన్నారు.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఇమాం మౌజన్లు, ఆఫీసాబ్లు, మౌలానాలు, తెలుగుదేశం జనసేన కూటమి మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.